ఈరోజు మలిదశ ఉద్యమకారుడు శ్రీకాంతాచారి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా అంబర్పేట్ MRO office ముందట శ్రీకాంతాచారి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది.
తీసుకున్నటువంటి గొప్ప వ్యక్తి కాసోజు శ్రీకాంతాచారి. పదమూడవ వర్ధంతి సందర్భంగా, పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మాకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే, అంబర్పేట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఏసీపీ కిరణ్ కుమార్ సార్ కూడా వాళ్ళు రావడం చాలా, మేము విశ్వకర్మ నుంచి వారికి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ వర్ధంతి సందర్భంగా ఈ చౌరస్తను శ్రీకాంతాచారి చౌరస్తగా నామకరణం చేయాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. అది కాలేరు వెంకటేష్ గారు, ఎమ్మెల్యే గారు కూడా వారి నోటి గుండా ఈ చౌరస్తను ఈ చౌరస్తను శ్రీకాంతాచారి చౌరస్తగా నామకరణం చేపిస్తున్నామని చెప్పేసి మాకు చెప్పడం చాలా సంతోషకరం. వారికి ఈ అంబర్పేట నియోజకవర్గంలో ఉన్నటువంటి విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మీల పక్షాన ప్రత్యేకమైనటువంటి వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో కూడా శ్రీకాంతాచారి వర్ధంతి కానీ శ్రీకాంతాచారి జయంతి కానీ అధికార లాంఛనాలతో చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నాకు సహకరించినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, జై విశ్వకర్మ, శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి.